Hello guys, welcome. So Neirobot నేను కొంత మైన్ చేశానండి. సమ్వేర్ అరౌండ్ బిట్ కాయిన్ ఒక $21, TRX ఒక $8 దాకా నేను మైన్ చేశాను. డోజ్ కూడా ఒక $8 మైన్ చేశాను. ఇప్పుడే విత్డ్రా చేసుకున్నాను. లైట్ కాయిన్ ఇంకా మైన్ చేస్తున్నాను, ఇంకా అవ్వలేదు. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది నా హ్యాష్ పవరు. సో కాబట్టి నేను కొంత ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటున్నాను. సో దానికోసం అని చెప్పి నేను హ్యాష్ పవర్ బై చేద్దామని చూస్తున్నాను. సో నేను హ్యాషింగ్ పవర్లోకి వెళ్ళానండి. హ్యాషింగ్ పవర్లోకి వెళ్ళాక మనం ఏం కరెన్సీ మైన్ చేసుకుంటున్నామో అది మనం చూస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను 125 giga hash per second కనుక మైన్ చేసుకుంటే నాకు ఎంత కాస్ట్ అవుతుంది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ నేను బిట్ కాయిన్ కనుక సెలెక్ట్ చేసుకుంటే దాదాపుగా నాకు ఇంత ఖర్చు అవుతుందండి, 4203. ఓకేనండి. సో ఇప్పుడు నేను కన్ఫర్మ్ చేసుకుంటున్నాను దీన్ని మైన్ చేసినందుకు. సో కన్ఫర్మ్ చేసాను. సో ఇప్పుడు నాది 1625 giga hash per second అయింది. ఇప్పుడు మైన్ చేద్దామని. ఓకేనండి. సో ఈ వీడియో అయ్యేలోపు ఎంత మైన్ అవుద్దో చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇప్పుడు నా వాలెట్లో పోయింది కాబట్టి $16 వర్త్ చేసే 21 నుంచి $16.16 వర్త్ చేసే బిట్ కాయిన్ ఉన్నట్టు అనమాట అండి. Next hashing power. Next నేను ట్రాన్ మైన్ చేద్దామని చూస్తున్నాను. ట్రాన్ నా దగ్గర బేసిక్ ఎంత అంటే 200 giga hash per second speed ఉంటుంది. సో TRX mine చేద్దామని చూస్తున్నాను. నా దగ్గర 25 TRX అవైలబుల్గా ఉంది. దాదాపుగా నేను ట్రాన్ మైన్ చేసుకోవాలనుకుంటే 15 TRX ఖర్చు పెట్టాలి. సో ఈ TRX కనుక అంటే బేసిక్గా నేను ఏం చేసినా బిట్ కాయిన్ మైన్ చేసుకోవడానికి అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. సో కాబట్టి TRX కానీ డోజ్ కానీ ఇంకా ప్రతిదీ నేను ఏంటంటే దేనికి వాడాలనుకుంటున్నానంటే bit coin hashing power increase చేసుకోవడానికి. సో కాబట్టి ఎక్కువ highest power of TRX mining అనేది చేయగలిగితే దాని తర్వాత నేను బిట్ కాయిన్ని మైన్ చేసుకోవడానికి వాడుకుంటాను. సో ప్రస్తుతం నా టార్గెట్ ఏంటంటే ఈ with in July and August month లోపల సో ఈ హ్యాష్ పవర్ అనేది కొంచెం పెంచుకోవాలని చూస్తున్నాను. సో ప్రస్తుతానికి ఈ వీటిని చూస్తున్నానండి. ఇక డోజ్ 20 mega hash per second స్పీడ్లోనే వెళ్తుంది. డోజ్ కొంచెం హ్యాషింగ్ పవర్ తక్కువ ఉంటుందండి బిట్ కాయిన్తో పోలిస్తే. సో డోజ్ కాయిన్కి 10 మెగా హ్యాష్ కావాలంటే ఆల్మోస్ట్ $5 US మనం మైన్ చేయాలి. సో డోజ్ కాయిన్ కనుక నా దగ్గర 31 డోజ్ ఉంది. అందులో $5 వచ్చేసి డోజ్ కాయిన్ ఎంత అంటే 18 డోజ్ కాయిన్స్ నేను వాడుకోవాలి. ఇప్పుడు 10 మెగా హ్యాష్ పెరుగుద్ది. సో కన్ఫర్మ్ చేసేస్తున్నాను.
ఓకేనండి. సో ఇప్పుడు మనం డోజ్ కాయిన్లోకి వెళ్ళాం అనుకోండి, 30 మెగా హ్యాష్ ఉంది కదా. ఇప్పుడు కనుక ఇక్కడ స్టార్ట్ చేసుకుంటే మీకు ఆల్మోస్ట్ స్టార్టింగే మనం 0.1 0.001తో వెళ్తుంది. సో లైట్ కాయిన్ కొంచెం కంపారిటివ్లీ డోజ్ అండ్ టీఆర్ఎక్స్తో పోలిస్తే కొంచెం హెవీగా ఉంటుందండి. సో ఇందులో ప్రస్తుతానికి నేను 0.002 మైన్ చేశాను. సో ఇంకా మైన్ చేయడానికి టైం పడుతుంది. మోస్ట్ ప్రాబ్లీ ఈ నెలంతా నేను మైన్ చేస్తేనే కానీ 0.025 రాదు. సో కాబట్టి చాలా తక్కువ అండి. సో కాబట్టి నేను దానిలో మైన్ చేస్తూ ఉంటాను. సో అల్టిమేట్గా నాకు ఊరంతా బిట్ కాయిన్ మీదే. So bit coin processing power పెంచుకుంటూ వెళ్తే చాలు. సో చూస్తుంటే మనకి బాగానే వెళ్తుంది. సో మీరు కూడా కనుక Neirobotలో ఇలా బిట్ కాయిన్ గ్యాదర్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఇది స్టార్టింగ్లో ఫ్రీగా ఇస్తారండి, తర్వాత మీరు పర్చేస్ చేయాల్సి ఉంటుంది కొంత. నేనైతే ఫ్రీగా ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకుని దాదాపుగా 6 మంత్స్ పాటు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేస్తా ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. సో ఒకేసారి రాలేదు, ఆల్మోస్ట్ నేను జనవరిలో మైన్ చేయడం మొదలుపెట్టి ఫ్రీగా వచ్చిన దాంతో ఇంత దూరం వచ్చాను. సో ఆల్మోస్ట్ ఫస్ట్ నాకు బిట్ కాయిన్ కూడా రాలా, టీఆర్ఎక్స్తో వెళ్ళినట్టున్నాను. సో ఓపిక్గా చేస్తూ ఉంటే పని అవుతుంది, కానీ తొందరపడిపోయి నేను డబ్బులు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం వీళ్ళ యొక్క పాలసీలన్నీ చెక్ చేసుకొని అప్పుడు మీరు మైన్ చేయడం స్టార్ట్ చేయండి. నాకు ఫస్ట్ ఏంటంటే 2500 gigahash per second 3 days పాటు ఇచ్చారు. సో నా టార్గెట్ ఏంటంటే minimum 2500 gigahash per second speed reach అవ్వాలి. Bitcoin at the same time Tron కానీ ఈ రెండే నేను రీచ్ అవ్వగలను అలాగా 2500. డోజు గిగా హ్యాష్లోకి రాదు. సో కాబట్టి నేను బిట్ కాయిన్ అన్నా వాడుకోవాలి, సారీ బిట్ కాయిన్ అన్నా వాడుకోవాలి, లేదా ట్రాన్ అన్నా వాడాలి. సో నేను ఆలోచించేది ఇది. మీరు కూడా చేయాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నా రిఫరల్ లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వండి. సో అట్లాగే మీకు దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మీకు ఇందులో ఉంటాయి. సో హిస్టరీ కనుక చూసుకుంటే ప్రస్తుతం నా దగ్గర 0.00018995 BTC అంటే ఆల్మోస్ట్ ఒక $10-18 ఉన్నట్టేనండి. సో మీరు అలాగా చేసుకోవచ్చు. దీంట్లోనూ ఇక్కడ మనకి చూపిస్తుంది కూడా ఎంత ఉంది, $16, $3, $3 అలాగుంది నాకు. సో ఇంకా పెంచుకోవచ్చు, కానీ ప్రస్తుతానికి ఏంటంటే కొంచెం తక్కువ అమౌంట్లో వెళ్తుంది. మోస్ట్లీ ఈ ఇయర్ ఎండింగ్కి నేను రీచ్ అవుతానని అనుకుంటున్నాను. ఇయర్ ఎండింగ్ కల్లా నేను 2000 giga hash per second స్పీడ్ని అయితే బిట్ కాయిన్లో కానీ లేదంటే ట్రాన్లో కానీ మ్యాక్సిమం రెండింటిలో రీచ్ అయిపోతాను. సో అప్పుడు చాలా ఫాస్ట్గా మైన్ అవడం మొదలు పెడుతుంది. సో ఓపిక్గా చేయాలనుకుంటే ఇలా ఫ్రీగా చేసుకుంటూ వెళ్తే అవుతుంది. సో ప్రస్తుతానికి ఈ 6 నెలలుగా మిగతా కొన్ని కొన్ని వెబ్సైట్స్ ఏంటంటే మనకి పర్చేస్ చేస్తేనే కానీ ఇవ్వడం లేదు. లైక్ డైనోబాట్ ఒకటి ఉంటుంది. డైనోబాట్లో అయితే సేమ్ ఇదే, కానీ పర్చేస్ చేయాల్సి ఉంటుంది. సో పర్చేసింగ్ క్యాపబిలిటీ నా దగ్గర లేదు కాబట్టి ఫ్రీగా ఎవరు సర్వీస్ ఇస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను నేను. సో మీరు కూడా మీరు క్రిప్టో కరెన్సీలో తెలుసుకుందాము అలా చేద్దాం అనుకున్నప్పుడు ఇలా స్లోగా స్టార్ట్ చేయండి. వన్స్ ఒకసారి మనం ఐడియా అది వస్తే మనం చేయొచ్చు. నేను కూడా ప్రస్తుతానికి క్రిప్టో కరెన్సీ గురించి చాలా తక్కువ నాలెడ్జే తెలుసు. సో ఉన్న నాలెడ్జ్లో నేను వెళ్దామని చూస్తున్నాను. అందుకని నేను Neirobot ఎంచుకున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి, బట్ కేర్ఫుల్. మీరు పే చేసేటప్పుడు మాత్రం ఒకసారి వాళ్ళ పాలసీస్ అన్ని చెక్ చేసుకున్న తర్వాత మీరు పే చేయగలరు అనుకుంటే చేయండి. That's all. Thank you.